పదవీ విరమణ మహోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన ఉపాధ్యాయులకు, బంధుమిత్రులకు, నా కుటుంబ సభ్యులకు నా నమస్కారాలు. అన్ని దానాల్లోకి విద్యాదానం చాలా గొప్పది. ఎక్కడైతే గురువు పూజించబడతాడో ఆ ప్రాంతం, ఆ దేశం బాగుంటుంది అనుకుంటున్నాను. ఒక మనిషి జీవించడానికి తల్లిదండ్రులు కారణమైతే, అదే మనిషి గొప్పగా జీవించాలంటే కేవలం ఒక ఉపాధ్యాయుడే కారణం. నేను మా మామగారి గురించి అంటే, మీరంటే ఒక తోటి ఉపాధ్యాయుడిగా, స్నేహితుడిగా, విద్యార్థిగా మీ అనుభవాలు మీకున్నాయి. నేను మా మామగారి గురించి తెలుసుకుందంటే ఫస్ట్ మా భార్య వల్లనే. మా భార్య నా మీద చూపించే భర్తగా గౌరవించడం, స్నేహితుడిగా సపోర్ట్గా ఉండడం, ఒక తల్లిగా ప్రేమ చూపించడం, ఇదంతా మా మామగారి క్రమశిక్షణ వల్ల, పెంపకం వల్లనే వచ్చినాయని నేను అనుకుంటున్నాను. మా మామగారి గురించి చెప్పాలంటే, అల్లుడుగా నన్ను గౌరవిస్తాడు, కొడుకుగా ప్రేమిస్తాడు, ఒక గురువుగా సలహాలు ఇస్తాడు. ఇంత మంచి కుటుంబాన్ని, మా అత్తగారు అయితేనేమి, అభి అయితేనేమి, ఇప్పుడు శ్రీనిజ అయితేనేమి, ఇంత మంచి కుటుంబాన్ని వాళ్ళకు నన్ను దగ్గర చేసినందుకు నేను ఆ దేవుణ్ణి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.